Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. మెయిన్గా ఈ ఛానల్లో విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ప్లాట్లు మాత్రమే ప్రస్తుతం తీసుకొస్తా ఉన్నానండి. మీరు చూడొచ్చు, ఇది విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని కామినేని నగర్ ఏరియాలో మనం చూస్తూ ఉన్నాము.
బల్లెం వారి వీధి ఫస్ట్ లైన్.
ఇదంతా కామినేని నగర్ అంటారండి. మహానాడు రోడ్డుకి చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇదంతా చూడొచ్చు.
బల్లు వారి వీధి ఫస్ట్ లైన్.
బల్లెంవారి వీధి ఫస్ట్ లైన్ అంటారు. సో సైట్ అనేది చుట్టూ కూడా రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్లతో పూర్తిగా డెవలప్ అయి ఉన్నది. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఈ సైట్ అనేది ఉంటుంది. సైట్ గురించి చెప్తాను, మీరు జాగ్రత్తగా మొత్తం చుట్టుపక్కల అంతా చూడండి. సైట్ ఎలా ఉన్నది, చుట్టుపక్కల ఎలా ఉన్నది అనేది అర్థమవుతుందండి.
పాత స్టీలు పంపులు, పాత స్టీలు సామాను, పాత అల్యూమినియం సామాను, పాత.
సార్ ఇక్కడ నలభై మూడు అరవై తొమ్మిది వెడల్పు గల నలభై మూడు ఇంటూ అరవై తొమ్మిది కొలతలతో మూడు వందల ముప్పై గజాల ప్లాట్ అనేది ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చి ఉన్నది. సో దీని ముందు తార్ రోడ్ అనేది ఉన్నది. చుట్టూ రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయి ఉన్నది. లేఅవుట్ సైట్ అండి. ఎల్పి నెంబర్ ఉన్నది. సో ఇది కామినేని నగర్లో ఉంటుంది. మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అలాగే బల్లంవారి వీధి ఫస్ట్ లైన్కి దీని బ్యాక్ సైడ్ అనేది ఉంటుంది. సో ఈ ఏరియాలో మూడు వందల ముప్పై గజాలు ప్లాట్ అనేది సేల్కి ఉన్నదండి. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అది, ఎల్పి నెంబర్తో లేఅవుట్ ప్లాట్ అండి. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు ఐదు వేలు అనేది ప్రైస్ చెప్తా ఉన్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీరు ఎవరైనా ఈ సైట్ చూడాలంటే, అలాగే ఈ కార్పొరేషన్ పరిధిలో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ కానీ, రామచంద్ర నగర్లో కానీ, కరెన్సీ నగర్లో కానీ, అలాగే విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఎక్కడైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా కానీ, అలాగే ఒక మంచి ఇల్లు కట్టుకొని ఉండాలనుకుంటే సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తా ఉన్నాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు చూస్తున్న సైటేనండి. మూడు వందల ముప్పై గజాలు మంచి ఇల్లు, జీ ప్లస్ వన్ ఇల్లు, జీ ప్లస్ టూ ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండేలాగా బాగుంటుందండి. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఈ సైట్ అనేది ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్లాట్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thanks అండి.